మెదక్ నూతన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జిల్లా పరిపాలనాధికారి రాజర్షిని కలిసి నూతన ప్రెస్ క్లబ్ రిజిస్ట్రేషన్ జిరాక్స్ కాపీని అందించారు. అనంతరం కలెక్టర్ ని శాలువతో ఘనంగా నూతన ప్రెస్ క్లబ్ కార్యవర్గం మరియు సభ్యులు సన్మానించారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్పందిస్తూ ప్రెస్ క్లబ్ కు దుర్గా భవానీ మాత పేరు పెట్టడం చాలా సంతోషకరమని ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులను అభినందించారు. అనంతరం TGN క్యాలెండర్ ను ఆవిష్కరించారు. నూతన మెదక్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రాజకుమార్ మాట్లాడుతూ ఏ ప్రెస్ క్లబ్ లో లేని జిల్లా స్టాఫర్లందరూ తమ నూతన ప్రెస్ క్లబ్ లో యాభై మంది వరకు చేరనున్నట్లుగా చెప్పారు. ఈ సందర్భంగా మెదక్ నూతన ప్రెస్ క్లబ్ సభ్యులు, అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్ ఆకుల యాదగిరిని నూతన ప్రెస్ క్లబ్ సభ్యులు తమ అభినందనలు తెలిపారు.
కాబట్టి దానికి మీరు ఎట్లా టార్గెట్ అచీవ్ అవుతారు? ఇప్పుడు రివ్యూ అయిపోయిన తర్వాత మీ ప్రెసిడెంట్ గారు కూడా చెప్తారు, కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. దాన్ని మనం స్క్రూపులస్లీ ఫాలో కావాలి. చెప్పండి డిఎం గారు.
Serial number two, Pathur.
Good morning sir. Sai Santosh Industries Pathur sir, only ఒక ఏసీబీ మాత్రం డెలివరీ అయింది.
ఆయన ట్వంటీ కల్లా థర్టీ డెలివర్ చేస్తామని చెప్పారు. ఇక్కడ త్రీ హండ్రెడ్ అంటున్నారు, త్రీ థౌసండ్.
త్రీ థౌజండ్ ఉంది కదా.
Bhavani rice mill sir, fifteen hundred అనేది. ఈ త్రీ థౌసండ్ శంకరంపేట are godown ఉంది సార్.
ఇది మనము క్యాపబుల్ మిల్క్కి షిఫ్ట్ చేస్తున్నాం. ఏ మిల్క్ షిఫ్ట్ చేస్తున్నాం?
సార్, ఒక ఫైవ్ హండ్రెడ్ ఏమో నస్కల్ రైస్ మిల్క్ ఉంది సార్. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ ఏమో వీరభద్ర రైస్.